శరణ్య. శరణ్య కవిత ఎక్కడ పోయింది?
అందరికీ నమస్కారం. నా పేరు శరణ్య. నా కవిత శీర్షిక నేను బతుకమ్మను. నేను బతుకమ్మను, మీకు బతుకునిచ్చే బతుకమ్మను, నన్ను నీట వదిలిన మీ కన్నీట నిలిచిన బతుకమ్మను. మీరు ఉయ్యాలో ఉయ్యాలో అని పాట పాడగా, నా చుట్టూ తొమ్మిది రోజులు తిరుగుతూ ఆటలాడగా, మిమ్ముల నా గుండెల మొయ్యాలి అని సంకల్పించుకున్న బతుకమ్మను. ఒక్కో పువ్వును అందంగా పేర్చి, మీ ఒక్కో నవ్వును ఆనందంగా కూర్చి, నన్ను ఒక్కో అడుగు అపురూపంగా పెంచుతూ అందంగా తీర్చిదిద్దుకున్న మీ బతుకమ్మను. మీ పాటలు నాలో ప్రాణం పోశాయి, మీ ఆటలు నాలో ఆయుష్ని పెంచాయి, మీ ప్రేమ ఆప్యాయతలు నన్ను అడుగడుగునా పలకరించాయి. కొత్త బట్టలు కట్టుకొని అందంగా అలంకరించుకొని వాకిలి అలికి ముగ్గు పెట్టి అందులో నన్ను పెట్టి లయబద్ధంగా చప్పట్లు కొడుతూ వలయాకారంలో తిరుగుతూ bathukamma bathukamma ఉయ్యాలో అని పాడుతూ అర్ధరాత్రి వరకు మీరంతా ఆడుతూ ఉంటే నా మనస్సు ఉత్సాహంతో ఉరకలు వేస్తుంది. ప్రతి ఏటా ఏటిలో తటిలో కోనేటిలో పారే ఆ సెలయేటిలో నన్ను జారవిడిచి ప్రకృతికి మేలు చేసే మీ ప్రేమకై నా హృదయం పరుగులు తీస్తుంది. అందుకే నన్ను పేర్చిన ఈ తీరొక్క పువ్వులు తేవాలి మీ పెదాల చెరగని చిరునవ్వులు. తంగేడు గుమ్మడి మీ జీవితాన సింగిడై, సీతమ్మ గునుగు మీ పాలిట వెలుగై, బంతి చామంతులు ఆ వెన్నెల కాంతులై, తామర మందారాలు మీ బతుకున ఆధారాలై మిమ్ముల ముందుకు నడిపించాలి, మరో bathukamma పాటై వినిపించాలి. ఈ పల్లెటూరి మట్టి వాసన నా తోబుట్టువయ్యింది. ఈ ప్రకృతి పండుగ తల్లి బిడ్డల గుండె చప్పుడయ్యింది. నాపై తెలంగాణ ప్రజల ప్రేమ ఒక ఉప్పెనయ్యింది. వస్తాను, వచ్చే ఏడు మళ్ళీ మీకు తోడు, మీ bathukamma. Thank you.
అయినప్పటికీ కూడా కొంతమంది, ఒక అమ్మాయి గోదావరి ఖని నుంచి వచ్చింది, ఆ అమ్మాయి లావణ్య లావణ్య తర్వాత శరణ్య, వీళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నటువంటి పిల్లలు. సో వీరు పిలవగానే అక్కడి నుండి వచ్చారు. తుది పలుకులు ఓట్ ఆఫ్ thanks చెప్పుకునే ముందు ఒక చిరు సత్కారాన్ని మేడం తోటి వీళ్ళందరి కవయిత్రులకి చిరు సత్కారాన్ని చేసుకుందాం.